Tarot divine messages 1. Dear viewers, కొంతమంది మీ విషయంలో డీలింగ్లు చేసుకుంటున్నారంట. ఎవరు వాళ్ళు డీల్ చేస్తుంది, డీల్ ఇస్తుంది ఎవరు, డీల్ తీసుకుంటుంది ఎవరు, దేనికోసం డీల్స్ చేస్తున్నారు అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దామండి. కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి HIV వచ్చిందంటండి. ఈ వీడియో నేను ఛానల్లో అప్లోడ్ చేశానండి, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయాల్లో డీల్స్ చేస్తుంది ఎవరు, ఏం డీల్స్ చేస్తున్నారు, డీల్ ఏంటి? స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా వేగంగా వాళ్ళ యొక్క డీల్ని మీ ఏంజల్ కొట్టిపడేశారండి. జరగనివ్వలేదు, వాళ్ళ డీల్నే జరగనివ్వలేదు, వాళ్ళు అనుకున్న డీల్ ఓకే అవ్వనివ్వలేదు. డబ్బులు పోగొట్టుకున్నారు వాళ్ళు. మీ విషయంలో డీల్ చేసి డబ్బులు పోగొట్టుకున్నారు. కన్ఫర్మేషన్ మిస్సింగ్ అండి. డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు అనుకున్న పని జరగలేదు. ఎవరికైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళు అనుకుంది జరగనివ్వలేదు మీ డివైన్. మిస్సింగ్, డబ్బులు పోగొట్టుకున్నారు, అవకాశము పోగొట్టుకున్నారు. మిమ్మల్ని ఎలాగైనా సరే మీ విషయంలో ఒక పెద్ద హార్ట్ బ్రేక్ న్యూస్ తీసుకొద్దాం అనుకున్నారంట. ఎస్, ఆపేద్దాం అనుకున్నారంట. ఎలాగైనా సరే ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లోకి గెంటేద్దాం అనుకున్నారంట. ఏం జరిగింది ఏంజిల్? నిజాలు తెలియకూడదు అనుకుంటున్నారంటండి. అవకాశంగా తీసుకొని మీ విషయంలో ఎవరు కుట్రలు చేస్తున్నారు, ఎవరు గోతులు తవ్వుతున్నారు, వాళ్ళు ఎవరు, ఎందుకు చేస్తున్నారు, దేనికోసం చేస్తున్నారు అన్న నిజాలు ఎవరికీ తెలియకూడదని చెప్పి అవకాశంగా తీసుకొని మిమ్మల్ని బాధ పెట్టడానికి అసలు డివైన్ వాళ్ళకి దారి కూడా ఇవ్వలేదండి. సెల్ఫ్ కేర్ లేకుండా చేద్దాం అనుకున్నారు. మీరు లైఫ్లో నిలబడిపోతున్నారని చూడలేక కేవలం అసూయతో డబ్బులకు కక్కుర్తిపడి వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారండి. కానీ డబ్బులు పోగొట్టుకున్నారు. మిస్ అవ్వకూడదు అనుకున్నారు, కానీ అసలు వెనక్కి తిరిగి చూసేలాగా చేయలేకపోయారు, చేయలేరు అని చెప్పి ఏంజిల్ చెప్తున్నారండి. ఏడిపిద్దామని అనుకున్నారంట. పెట్టుబడి లాభాలు వచ్చేస్తున్నాయి, జీవితంలో ఎదిగిపోతున్నారని చెప్పి ఎలాగైనా సరే ఆపించేయాలి అనుకున్నారంట. ఏంజిల్ ఎవరైతే అనుకుంది, ఒక బ్రదర్ ఫిగర్ అండి, యంగ్ పర్సన్. అవకాశంగా తీసుకొని స్పయింగ్ వర్క్ ప్లేస్ వాళ్ళతో కలిసి, ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ అండి, తనతో కలిసి మిమ్మల్ని బాధ పెడదామని అనుకుంటున్నారు. సపరేషన్లో ఉన్న వాళ్ళు ఎలాగైనా సరే కర్మ అనుభవిస్తున్నారండి. వాళ్ళు ఎలాగైనా సరే వాళ్ళు కర్మ అనుభవిస్తున్నందుకు వాళ్ళ జీవితంలో ఏది లేకుండా వాళ్ళు చేసుకున్నారు, అది వాళ్ళ కర్మ. దానికి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని అందులోకి ఇన్వాల్వ్ చేసి మిమ్మల్ని బాధ పెడదామని అనుకుంటున్నారు. కానీ ఏ రకంగా కూడా ఆపడానికి అసలు ఛాన్సే లేదు, అవకాశం లేదు, న్యూ బిగినింగ్ కూడా లేదండి. ఎస్, 9, నెంబర్ 9, 10, 14 వాళ్ళ యొక్క డీలింగ్ నెంబర్స్ అండి.
9 9 కన్ఫర్మేషన్ 18, 18 లక్షలు. ఎస్, అవకాశాలు వెతుకుతున్నారంట అన్ని రకాలుగా, కానీ ఛాన్స్ లేదండి. 19 డబ్బులు రాకుండా చేయాలని చెప్పి కొంతమంది డబ్బులు పోగొట్టుకున్నారండి. మీ ఫ్యామిలీకి ముగ్గురు వ్యక్తులండి, ఓకేనా? ఇబ్బంది పెట్టాలి అని చెప్పి ఆఫర్ ఇచ్చారంట, డబ్బులు రాకుండా చేయమని చెప్పి, కానీ అది జరగలేదు. ఏంజిల్ డీల్ చేసుకొని ఏం చేద్దాం అనుకున్నారు? కొంచెం దీనికి సంబంధించి మన కలెక్టివ్కి డీటెయిల్డ్గా చెప్పండి ఏంజిల్స్. ఒక అడిక్షన్ డ్రామా ఆడదాం అనుకున్నారంట. ఓకే, మీ యొక్క ఇంట్లో వాళ్ళతోనండి పరువు తీయడానికి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి మీరే ఇబ్బంది, మీరే కావాలని తప్పుకున్నారు అని చెప్పి క్రియేట్ చేద్దాం అనుకున్నారంట. డిటాచ్డ్ అండి, ఫాదర్ ఫిగర్తో డీలింగ్ చేసుకున్నారు. Toxic father or toxic partner అన్నట్టుగా ఏంజల్స్ చెప్తున్నారు, ఓకేనా? అండ్ ఏదైతే నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారో అది వాళ్ళకి రివర్స్ అయిపోయిందండి. మీరు హీల్ అవుతున్నారు. సో అందుకని చెప్పి మిమ్మల్ని గతంలో ఉంచినట్టు ఏదో కోల్పోయినట్టుగా ఉంచేయాలి అని చెప్పి అనుకుంటున్నారు, కానీ అవకాశం లేదండి. ఏ రకంగా కూడా అవకాశం లేదు. వాళ్ళు ఏంటంటే అన్నోన్ నెంబర్స్తో మీకు మెసేజెస్ చేయటము, కాల్స్ చేయడం లాంటివి చేస్తున్నారంట. మీతో రెగ్యులర్గా మాట్లాడుతున్నారంట. వాళ్ళే సొంతంగా ఏదో ఒకటి క్రియేట్ చేసి వాళ్ళు పారిపోదాం అనుకుంటున్నారు. మీ లైఫ్లో ట్విన్ ఫ్లేమ్ వచ్చేస్తున్నారు, సోల్మేట్ వచ్చేస్తున్నారు అని చెప్పి మ్యారేజ్ కాని వాళ్ళకి వాళ్ళు చూస్తున్నారంట. సో హెవీగా కర్మ అనుభవిస్తారండి, అందులో ఎలాంటి డౌటు లేదు. మనీ కోసం ఇదంతా చేస్తున్నారు. So camera is a significant. Double life బతుకుతున్నారంటండి మీ ఫ్యామిలీలో కొంతమంది. వాళ్ళు ఏంటంటే కావాలని ఇంట్లోనే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీరు చైల్డ్ అయితారు, వాళ్ళ ఫాదర్ లేదా మీరు వాళ్ళకి చైల్డ్ అవుతారండి ట్రావెలింగ్లో, ఓకేనా? సో ఏంటి అంటే డిఫరెంట్ స్పిరిచువల్ బిలీఫ్స్ ఉన్న వాళ్ళతో డీల్ చేస్తున్నారంట. 555 చాలా బిగ్ అండ్ బిగ్ చేంజెస్ తెచ్చేయాలి, పెద్ద పెద్ద చేంజెస్ తెచ్చేయాలి జీవితంలో అని చెప్పి. కానీ వాళ్ళు అనుకున్న ట్రాప్ పని చేయలేదు, అనుకున్న ట్రాప్ జరగనివ్వలేదు, మీ ఏంజల్ జరగనివ్వలేదండి, కొట్టిపడేశారు. వాళ్ళు ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ చేయడం కోసం ల్యాండ్ ఫీల్స్ చేసి మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేసి పారిపోదాం అనుకుంటున్నారంట. అంటే మీరు తీసుకెళ్ళి పాడేసిన వాటిని తీసుకెళ్ళి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేలా చేసి, ఆ టైంలో వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఆ విధంగా వాళ్ళు పారిపోదామని మొత్తం స్టార్టింగ్లోనే మీరు డివైన్ ఎవరైతే ఉన్నారో గాడ్నెస్ వాళ్ళని ఆపేశారండి, జరగనివ్వలేదు. సో మీకు లైఫ్లో ఏ ప్రపోజల్స్ రాకూడదు, మ్యారేజ్ ప్రపోజల్స్ కానీ రిలేషన్షిప్ ప్రపోజల్స్ కానీ రాకూడదు అని చెప్పి అనుకుంటున్నారు. అందుకని చెప్పి మిమ్మల్ని ఏడ్పించాలి, బాధ పెట్టాలని చూస్తున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళే ఒంటరిగా మిగులుతారండి. వాళ్ళు ఏంటంటే మీరు ఒంటరిగా ఉన్నప్పుడు గుర్తు పట్టకుండా దాంకొని ఇంట్లోనే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారంట. స్పౌస్ పార్ట్నర్ వాళ్ళు ఏంటి అంటే క్రైమ్లో పార్ట్నర్స్ అనమాట. So toxic father, toxic partner అండి. మీ లైఫ్లో ఒక కొత్త పాజిటివ్ చేంజెస్ని మీరు చేసుకుంటున్నారని చెప్పి వాళ్ళు దాంకొని మీ సోల్మేట్ మీ దగ్గరికి రాకుండా చేయాలి, మీ దగ్గర నుంచి అన్నీ కూడా వాళ్ళు తీసేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? మీరు ఇప్పుడు ఏదైతే మేనిఫెస్ట్ చేసుకున్నారో మీ లైఫ్ని, దాన్ని మీ దగ్గర నుంచి ఎవరు కూడా తీసుకోలేరండి. క్లియర్గా తీసుకోలేరు. లీగల్ విషయాల్లో కూడా ఖచ్చితంగా అంతా పాజిటివ్గానే ఉంది. అండ్ మీరు అనుకున్న పని చేయగలుగుతారు. మీకు అన్ఎక్స్పెక్టెడ్ మనీ కూడా వస్తుంది. వీళ్ళు మీ లైఫ్లో కుట్రలు చేయటం వల్ల వాళ్ళ కర్మ పెంచుకుంటున్నారే తప్ప మీకేమీ కాదు, ఓకేనా? సో జలసితో వాళ్ళు ఇదంతా చేస్తున్నారు, వాళ్ళ జలసి వాళ్ళనే తినేస్తుందండి. సో ప్రాబ్లం ఏం లేదు, ఓకేనా? మీరు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో క్లియర్గా కమ్యూనికేట్ చేయండి అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఒక ఓల్డ్ కపుల్ ఉన్నారండి, నైబర్స్. ఏం చేస్తున్నారు ఏంజిల్? గొడవలు పెట్టడానికి చూస్తున్నారంట, గొడవలు పడుతున్నారంట. గొడవ పెట్టుకొని మిమ్మల్ని తప్పించాలి అనుకున్నది బ్యాక్ ఫైర్ అయిందండి వాళ్ళకే. ఇంట్యూషన్ కరెక్ట్, చాలా ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళ గురించి తెలిసిందంట. సో karma is real. వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో, ఏం చేద్దాం అనుకున్నారో అవన్నీ కూడా బయటకు వచ్చాయంట. సో వాళ్ళు అనేది ప్రపంచానికి తెలుస్తుంది అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.